హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా ఇంటికి మా చుట్టాలు వచ్చారు, బంధువులు, మా తమ్ముడు, తమ్ముడు భార్య, వాళ్ళతో పాటు మా అబ్బాయి కూడా హాస్టల్ నుంచి వచ్చాడండి. అందుకోసం అయితే చికెన్ బిర్యానీ, చికెన్ కబాబ్ అయితే చేస్తున్నాను. 1 కిలో చికెన్ బిర్యానీకి, 1 కిలో అయితే కబాబ్కి. ఇప్పుడు పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్స్ అయితే వేసేస్తాను. ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కాబట్టి బిర్యానీకి దీన్ని అయితే వేసేసి కబాబ్ కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసాను. ఆనియన్స్తో పాటు కాస్త ఉప్పు అయితే వేతాము, తొందరగా అయితే మగ్గుతాయి. గాలండి బయట కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉండేది కదా, ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి కాబట్టి ఇవి వేపుకుంటూ అయితే చికెన్ కబాబ్కి అయితే కలిపి పెట్టేసుకుందాము. బయట అయితే ఉన్నానండి, గాలి తోలుతా ఉంది, ఏమనుకోవద్దండి, సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది. 1 కిలో చికెన్ అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇందులోకి మొదటగా తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పుతో పాటు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. వీటితో పాటు కారం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా పసుపు, పసుపుతో పాటు ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ అంత వేసుకుందాం. ఇప్పుడు పచ్చి కరివేపాకు, అల్లం తెల్లగడ్డ పేస్టు చిన్న రోల్లో దంచుకున్నానండి, అందుకోసం అట్లుంది. వాటితో పాటు ఇదైతే బియ్యపిండి ఒక చిన్న కప్పు అయితే వేసుకున్నాను. బియ్యపిండి వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా ఉంటాయి అబ్బా. ఇదైతే కార్న్ఫ్లవరు, కార్న్ఫ్లవర్తో పాటు శనగపిండి ఊరికే 1 టేబుల్ స్పూన్ అంతా. అవన్నీ ఒక చోట అయితే పెట్టుకుందాము. మెయిన్ చికెన్ కబాబ్ మసాలా అండి, ఒక 50 గ్రాముల దాకా వేసుకున్నాను, 1 కిలోకి గాను. ఇంకా గరం మసాలా, హై, వీటితో పాటు ఇది చికెన్ మసాలా అండి, ఒక ప్యాకెట్ అంతా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే 2 కోడిగుడ్లు అయితే వేసుకుందాం.
వీటితో పాటు ఒక నిమ్మకాయ పిండేసుకుందాం. మధ్యలో ఒకసారి ఎర్రగడ్డలను అయితే కలుపుకుందాం. ఇప్పుడు గడ్డ పెరుగు వేసుకుందాం. కాస్త పెప్పర్ అయితే వేసుకుందాం, బ్లాక్ పెప్పర్. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగైతే కలిపేసుకుందాం. నేను దీని కలర్ అయితే వేసుకోలేదండి. హోటల్లో అయితే బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కలర్ అయితే వేసుకోలేదు, వేసుకోను కూడా. మీకు సరిపోతుంది అనిపిస్తే ఇలాగే వదిలేయచ్చు, లేకపోతే కాసిన్ని నీళ్ళు అయితే చల్లుకొని కలిపి పెట్టుకోవచ్చు. నేనైతే కొన్ని చల్లుకుంటున్నాను. బాగా పట్టించి అయితే బిర్యానీ అయ్యే వరకు అయితే అట్లే పెట్టేద్దాము. తర్వాత అయితే కాల్చుకుందాం. బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుందాము. ముందే వేసిండాల, ఆనియన్స్ బాగా వేగితే బిర్యానీ మరింత టేస్ట్ అయితే వస్తుంది. అందుకోసం అయితే ఆలస్యంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ, మన ఇంట్లో చేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసి ఒకసారి బాగా కలుపుకుందాము పచ్చివాసన పోయే వరకు. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాం. ఉప్పుతో పాటు పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. దీంతో పాటు టమోటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. వేసుకొని ఇవన్నీ కలిసేలాగైతే ఒకసారి శుభ్రంగా కడిగి కలిపేసుకుందాం. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంకా కాస్త ముందుగా వేసుకోవాల్సిందే, నేను మర్చిపోయాను. పర్లేదు, ఇప్పుడు కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. చూడండి, మొత్తం బాగా మగ్గిపోయినాయి.
ఇప్పుడు పసుపు అయితే చిటికెడు వేసుకుందాము. కలర్ నేను ఎందులోకి వేయనబ్బా. దాంతోపాటు ధనియాల పొడి, బిర్యానీలోకి వేయకూడదు అని చెప్తారు, కాకపోతే ఇది మసాలా వేసిండే ధనియాల పొడి కాబట్టి నేను వేస్తాను. కారం ఊరక ఒక హాఫ్ టేబుల్ స్పూను. పడిపోయింది ఇది. ఇంకా 10 రూపాయల ప్యాకెట్ అండి బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్. ఇది చికెన్ మసాలా ప్యాకెట్ అంతా లేదులేండి, కాస్తే. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుందాము, చాలు. ఈ మాత్రం వేసుకుని ఇప్పుడైతే గడ్డ పెరుగేసుకుందాం. వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుందాం అబ్బా. ఇప్పుడు నీళ్ళైతే పోసేసుకుందాం. ఎసరు 1 కిలో బియ్యం అయితే కొలిసి పెట్టుకున్నాను. ఒకే పాత్రతో నేనైతే బియ్యం కొలుసుకున్నానో ఆ పాత్రతో 2 పాత్రలు నీళ్ళు అయితే పోసిండాను. ఇలాగే ఉడికించుకుందాం. మరి మూత అయితే తీసుకుందామండి. చూడండి, ఎసరంతా బాగా కాగిపోయింది. ఇప్పుడైతే బియ్యం వేసుకునేద్దాము. కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోకి వేసేసుకుందాం. బియ్యం వేసుకున్నాం కదండి, ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని మూత అయితే పెట్టి ఉడికించుకుందాం. బిర్యానీ అయితే ఒకసారి చూసేద్దామండి. అప్పుడే వీడియో తీయలేదు. ఒకసారి కలిపి అయితే ఇలా నిప్పులేసి పెట్టుకున్నాను. అబ్బో, ఒకసారి కలిపి అయితే చూసుకుందాము. కలిపి చూసే పని కూడా లేదు. అదుర్స్ బిర్యానీ అయితే చాలా బాగొచ్చిందబ్బా బిర్యానీ. చూడండి, ఇంక దించేసి కబాబ్కి అయితే పెట్టేద్దాము. కబాబ్కి అయితే ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ వేడి కానీ ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. మన కబాబ్ కూడా బాగా నానింది. ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని కబాబ్ అయితే వేసేసుకుందాము. ఇది హోటల్లో కబాబ్లా కలర్ లేకపోయిండొచ్చు కానీ టేస్ట్ అయితే ఉందండి, ఉంటుంది. నేను కలర్ అయితే వేసుకోలేదు.
కలుపుకుంటూ అయితే ఎర్రగా వేపేసుకున్నాను పకోడాని. ఇంక తీసేసుకోవడమే. మళ్ళీ అయితే వేసుకున్నాను. వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళంతా. కబాబ్ అయితే కాలిపోయి వస్తుందండి అంతా. నేనైతే వడ్డిచ్చేసాను మా వాళ్ళ కిందన. నువ్వు వేసుకో, కొంచెం కొంచెం వేసుకో.
వద్దు నాకు.
ఇదన్నమాట. ఇంకైతే రెడీ. రెండు నిమ్మకాయలు పెరుకురా బనానా. కబాబ్ కాలిపోతా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.